ఈ సినీ నటుడిని ఒక యాంకర్ చాలా తెలివిగా ప్రశ్నించింది. ఆ వీడియో ఫుల్ నేను చూశాను కాబట్టి మీతో చర్చించుకుంటున్నాను. ఏమని అడిగింది అంటే, ఎవరైనా మీరు చాలా నల్లగా ఉన్నారు, అసహ్యంగా ఉన్నారు అని అడిగితే మీరు ఏమని సమాధానం చెప్తారు అని చెప్పి అడిగింది. వాస్తవంగా అది ఆవిడ అడగాలనుకున్న ప్రశ్న, జనాల మీద నెపంతో ఇలా అడిగింది. వెంటనే ఇతని గురించి మనందరికీ తెలుసు కదా, మంచి సినీ నటుడు, ఒక్కసారిగా తన సమాధానం చెప్పాడు. అలా అడిగితే నాకు బూతులు వస్తాయి అనేసాడు ఒకే మాట. ఇంకొక మాట చెప్పాడు, మేము రాయలసీమ భాషలో గనక అయితే నా కలర్తో నీకెందుకు, నువ్వేమన్నా నాతో సంసారం చేస్తావా అని సమాధానం ఇస్తాను అన్నాడు. నిజమే కదా, వాళ్ళ కలర్తో వీళ్ళకేం పని. ఇప్పుడు కొంతమంది విలేకరులు పాపం పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ మధ్యనే ఒక తమిళ నటుడు ప్రమోషన్స్ కోసం వస్తే సిగ్గు లేకుండా ఒక విలేకరు, నేను మళ్ళీ చెప్తున్నా, సిగ్గు లేకుండా, నువ్వు హీరో మెటీరియల్ కాదు కదా, నువ్వు ఎందుకు సినిమాలు చేస్తున్నావు అన్నాడు. అరే బాబు, ఒరే పిచ్చి విలేకరు, నీకు హీరో మెటీరియల్ అంటే ఏమిటి? ఇప్పుడు బాగా ఫేమస్ అయినటువంటి హీరోలందరి పేర్లు ఒకసారి చెప్తాను. హీరో మెటీరియల్ ఎవరికి ఉందో ఎవరికి లేదో మీరే చెప్పండి. రజనీకాంత్ హీరో మెటీరియలా? అందంగా ఉన్నాడా? పోనీ ఏమైనా పర్సనాలిటీ ఉందా? కలర్ ఉందా? ఏముంది? నటన ఉంది, అతని దగ్గర స్టైల్ ఉంది, అంత గొప్పవాడయ్యాడు. అంతెందుకు అమితాబ్ బచ్చన్ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏదో కొంగ ఉన్నట్టుంటాడు, ఏదో ఒక రాతి స్తంభం లాగా. కనీసం హీరోయిన్లు చూడాలి అంటే ఇలా చూడాలి హీరోయిన్లు. అంతెందుకు 6 అడుగులు ఉండేవాడు కూడా ఇలా చూడాలి. అతని హైట్ మనందరికీ తెలుసు, అమితాబ్ బచ్చన్ హైట్. ఇప్పుడు స్టిల్ ముసలివాడైనా కూడాను అద్భుతంగా నటిస్తూనే ఉన్నాడు. ఏముంది అమితాబ్ బచ్చన్ దగ్గర? నటన ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే కేవలం నటన ఉండాలే కానీ వాళ్ళ కలర్తో కానీ వాళ్ళ ఫేస్ వాల్యూలతో పని ఏం పని? ఇప్పుడు మన తెలుగులో మాట్లాడదాం. మన తెలుగులో మీ అందరికీ తెలుసు కదా, ప్రేమ దేశం అనే ఒక సినిమాలో అబ్బాస్ ఉంటాడు, అద్భుతంగా ఉంటాడు, కానీ పెద్ద హీరో కాలేకపోయాడే. అంతెందుకు అదే తమిళనాడులో కమల్ హాసన్ కూడా ఉన్నాడు, అద్భుతమైన అందగాడు, అద్భుతమైన నటనని ప్రదర్శిస్తాడు, కానీ నెంబర్ 1 హీరో కాలేకపోయాడే. తమిళనాడులో నెంబర్ 1 హీరో ఎవరు అంటే రజనీకాంత్ అనే అంటారు. ఇంకా మన తెలుగు విషయానికి వస్తే ఇంకొంతమంది వికారంగా ఉండేటువంటి హీరోలు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర నటన ఉంది కాబట్టి వాళ్ళు పైకి వచ్చారు, ఎదిగారు. అంతేగాని అందంతో ఏం పనుంది? దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?